హాయ్ విద్యార్థిని విద్యార్థులందరికీ, ఈరోజు తెలుగు భాష గొప్పతనం గురించి రెండవ పాఠం ఎవరి భాష వాళ్లకు వినసొంపు అన్నటువంటి సామల సదాశివ గారి యాది అన్నటువంటి వ్యాసం ద్వారా కల్తీ లేనటువంటి తెలుగు, ఆ తెలుగుకి ప్రాధాన్యం ఇవ్వాలి, మనం స్వచ్ఛమైనటువంటి తెలుగు భాష మాట్లాడాలి, కల్తీ లేనటువంటి భాషను మనం మాట్లాడాలి అన్నటువంటి టాపిక్. అయితే ముఖ్యంగా విద్యార్థులు దీనిని ఒక మూడు నిమిషాల సమయాన్ని కేటాయిస్తూ విద్యార్థులు వారి వారి మనసులోని తెలుగు భాష గొప్పతనాన్ని గురించి వాళ్ళ ద్వారా మనం ఏం చెప్తారో వినాలి. దానికోసమని చెప్పి ఈ విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. దేశంలో తెలుగు భాష యొక్క గొప్పతనం ఏంటంటే రెండవ స్థానంలో ఉండడం మన తెలుగు వాళ్ళందరూ గర్వించదగ్గ విషయం. తెలుగు భాష లిపిపరంగా ప్రపంచంలోనే రెండవ స్థానంలో ఉందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రథమ స్థానంలో ఉన్నటువంటిది కొరియా దేశంది. అయితే మన తెలుగు భాష మనం ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఇతర భాషల కల్తీలతో మనం మాట్లాడవలసి వస్తుంది. అయితే భాషా విలువలు, తెలుగు భాషా విలువలు తగ్గుతున్నాయని కాలక్రమేణా ఆంగ్ల మాధ్యమాల యొక్క శక్తి పడుతుంది తెలుగు భాష పైన. అంటే ఏ ఇతర పదాలు కలయకుండా కేవలం తెలుగులోనే మాట్లాడగల శక్తి పూర్తిగా తగ్గిపోయింది. పాశ్చాత్యపు దేశపు దేశాల యొక్క భాషా ప్రభావం మన తెలుగు పైన పడడం చేత మన మాతృభాష అయినటువంటి తెలుగు భాష దినదినానికి దాని విలువలు తగ్గుతున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
ఎంతోమంది కవులు మన దేశంలో ఉన్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది ఉన్నారు. తెలంగాణ ప్రాంతంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ అనేక మంది కవులు ఉండడం జరిగింది. అయితే వాళ్ళందరూ తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని వెలుగెత్తి చాటినటువంటి మహనీయులు, ఆధునిక కవులు. ఇక ప్రాచీన కవుల విషయానికి మనం వస్తే కవిత్రయములో అయినటువంటి మొట్టమొదటి ఆదికవి నన్నయ్య. నన్నయ్య గారు తర్వాత తిక్కన గారు, తర్వాత ఎర్రాప్రగడ. అలాగే పదిహేనవ శతాబ్దం దాటిన తర్వాత పదహారవ శతాబ్దం నుంచి ఆధునిక కవుల యొక్క మనుగడ ప్రారంభమైంది. దాంట్లో శ్రీకృష్ణదేవరాయలు దగ్గర ఉన్నటువంటి అష్టదిగ్గజములనే పేరు కలిగినటువంటి మొట్టమొదటి కవిగా అల్లసాని పెద్దన అద్భుతమైనటువంటి రచనా శైలి, అచ్చమైన తెలుగు భాషలో తను యొక్క విలువలు పెంచడంలో ప్రథమ స్థానాన్ని ఆక్రమించారు. అలాగే శ్రీకృష్ణదేవరాయలు కూడా తెలుగు భాష ప్రాచుర్యాన్ని, గొప్పతనాన్ని వెలుగెత్తి చాటడంలో ఆయన వంతు తెలుగు భాషకు విలువలిచ్చారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని అన్నారు. అలాగే ఆముక్తమాల్యద అనే గ్రంథాలను రచించారు. అందుకే ఒక అన్నమయ్య, ఒక త్యాగయ్య మరియు ఒక ఒక కంచర్ల గోపన్న, అలాగే ప్రాచీన కవుల్లో పదిహేనవ శతాబ్దానికి సంబంధించినటువంటి వరంగల్ బమ్మెరలో జన్మించినటువంటి పోతన గారు, అలాగే చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారు, కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు, సామల సదాశివ గారు, తిరుమల తిరుమల కవి గారు మరియు తిరుమల రామచంద్రరావు గారు, అలాగే వరంగ మన నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి మహనీయులు వేమూరి గారు, సురవరం ప్రతాప్ రెడ్డి గారు, అనేక మంది కవులు, చాలామంది కవులు తెలుగు భాషను ఉద్ధరించినటువంటి మహనీయులు. అయితే ముఖ్యంగా మన భాషను చెప్పేటప్పుడు, తెలుగు భాషను చెప్పేటప్పుడు అందులో ఆంగ్ల పదాలు, హిందీ పదాలు, ఉర్దూ ఉర్దూ పదాలు ఏదో ఒకటి మిళితమై మనం చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఆంగ్ల పదాలు అధికంగా మనం వాడుతున్నాం. ఏదైనా మనసులో ఉన్నటువంటి మాటను బయటకు చెప్పడానికి ఈ ఆంగ్ల పదం లేనటువంటి వాక్యం ఉండకుండా లేదు. అందుకే మనం సందర్భానుసారము పొరుగు భాష మనం తేలిగ్గా ఉపయోగించడంలో మన పరిస్థితి ఏమిటో అర్థమవుతుంది. కానీ ఆ సందర్భంలో కూడా తెలుగు భాషను కాదని ఇతర భాషలను వాళ్ళు లో వాళ్ళ విషయాలను వివరించడం కొంచెం బాధ కలుగుతుంది. నాకది సరి అయినటువంటి విషయం కాదని నేను భావిస్తున్నాను. అన్ని భాషలు నేర్చుకోవాలి, అది తప్పదు, ప్రతి భాష అవసరమే. కానీ మన భాషను మనం మరవకూడదు అని నా ఆలోచన. తెలుగు వారివై ఉండి మనం మన తెలుగుని కాపాడుకోవలసినటువంటి బాధ్యత కూడా మనదే అన్నటువంటి సంగతి అందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన భాష గురించి ప్రస్తావిస్తూ పోతే లెక్కలేనటువంటి వ్యాసాలు మనకి దొరుకుతాయి. అనేక మందులు అనేక మంది కవులు అద్భుతమైనటువంటి తన రచనా శైలి, ఒక దాశరథి కృష్ణమాచార్య గారు, అట్లాగే నెల్లూరు కేశవస్వామి గారు, తల అట్లాగే ఇంకా మనకు చాలామంది కవులు మనకి కనపడతారు. అందుకే మనం తెలుగు భాషను పరిరక్షించుకోవాలి. తెలుగు అన్నటువంటి మాటకు సరైనటువంటి నిర్వచనాన్ని మనం ఇవ్వాలి. సంస్కృతం నుంచి, ద్రవిడ భాష నుంచి, సంస్కృతం నుంచి భాష అన్నటువంటి మాటను తెలుగులో మనం భాష అని చెప్పుకున్నాం. ద్రవిడ భాష అంటే తమిళియన్ భాష, దానిని దైవ భాషగా మనం చెప్తాం. ఆ భాష నుంచి మన భాషగా వేరుపడి సంస్కృతం నుంచి వచ్చి ఆ భాష నుంచి వేరుపడి మనం తెలుగు భాషగా పునరుద్ధరించుకున్నాం. అందుకే మనది త్రిలింగ దేశమని అంటారు. కేవలం తెలుగు భాషను మాట్లాడే రాష్ట్రాలుగా, భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా మన రెండు రాష్ట్రాలను తెలుగు రాష్ట్రాలుగా గుర్తించబడ్డాయి. అందులో గిడుగు రామ్మూర్తి గారు అద్భుతమైనటువంటి వ్యావహారిక రూపంలో తెలుగు భాష ఉండాలని తను నిత్యం కృషి చేసినటువంటి మహోన్నత వ్యక్తి కూడా మన రాష్ట్రాల్లో జన్మించినటువంటి వారు. ఆయన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తి. ఎందరో ఎందరో మహానుభావులు తమ తెలుగు మీద ఎంతో కష్టపడి తను రచించినటువంటి వాటిని మనకు స్వచ్ఛమైన తెలుగు భాషలోనే ఉండడం మన గర్వం. అందుకే తెలుగు, తెలుగు, తెలుగు అన్నటువంటి వాటి నుంచి ఈ తెలుగు భాషగా స్థిరపడడం అదృష్టం. అందుకే మనమందరం తెలుగు భాషను కాపాడుకుందాం. కల్తీ లేని తెలుగును మనం మాట్లాడదాం. అన్ని భాషలు అవసరమే, కానీ మన మాతృభాష మన అమ్మ వరం చేత, అమ్మ గురువు ద్వారా, అమ్మను గురువు ద్వారా మనం మొట్టమొదటిగా నేర్చుకున్నటువంటి తెలుగు భాషను చిరస్థాయిగా కాపాడుకొని జీవితంలో ఒక గొప్ప పనిని చేశాం. తెలుగు మాట్లా బాగా మాట్లాడగలుగుతున్నాను, స్పష్టంగా మాట్లాడగలుగుతున్నాను అన్నటువంటి విషయాన్ని లోకానికి తెలియపరచవలసినటువంటి అవసరం ఉందని, రండి మనమందరం తెలుగు మాట్లాడదాం, తెలుగు రాద్దాం, తెలుగు చదువుదాం అన్నటువంటి విషయాన్ని మీరు నినాదాలతో అందించాలి. మీరు ఇలాంటి వ్యాసాలు అనేకం చదవాలి, ఇలాంటి వ్యాసాలు మాట్లాడాలి అని నా ఉద్దేశం. అందుకే తెలుగు భాష గొప్పతనం కోసం కల్తీ లేని తెలుగు భాష ఉండాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పి మీరు మీ ప్రసంగంలో కొంత కుదించి చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అయితే ఈ భాష గొప్పతనం, మీ పేరు, మీ ఊరు, మీ మీరు చదువుతున్న పాఠశాల, మీరు ఆ పాఠశాల ఉన్నటువంటి ప్రదేశం మీరు మొట్టమొదటిగా చెప్పి తర్వాత ఈ ప్రసంగాన్ని చేయాలి. అప్పుడే దీనికి ఎవరైతే గెలుచుకుంటారో వాక్శుద్ధి, వాక్ పట్టిమ మొదలగున వాగ్ధాటి మొదలగునవి చూసి మీకు సరైనటువంటి బహుమానాలు కూడా అందచేసే పరిస్థితి ఉంటుంది. అందుకే మీ వాక్కుని గొప్పగా ఉండాలి. మీ మాట కూడా అందరికీ అర్థమయ్యేటట్టు, హత్తుకునేటట్టు, గుండెలకు హత్తుకునేటట్టు ఉండాలి. అందుకే మీరు ఈ వ్యాసాన్ని జాగ్రత్తగా చూసి ఎలా మాట్లాడాలో నేర్చుకొని తర్వాత ప్రసంగిస్తారని కోరుకుంటూ మీకోసం నేను ఈ తెలుగు భాష గొప్పతనాన్ని నేను మీకు అందిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.